నెల్లూరు ఎసి స్టేడియం స్మైల్స్ వాకర్స్ అసోసియేషన్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం నిర్వహించడం జరిగింది. స్మైల్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు S D Mother, general secretary S K Ajmeer Basha, treasurer B Venkatanarayana, advocate S Dani ఆ నలుగురికి నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో వ్యవస్థాపకులు అధ్యక్షులు ఏ కోళ్లు రాఘవరెడ్డి, గౌరవ అధ్యక్షులు గణపం రాజగోపాల్ రెడ్డి, వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ నేతాజీ సుబ్బారెడ్డి సమక్షాన నూతన కమిటీ సభ్యులకు ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నలుబోలు బలరామయ్య నాయుడు, రాఘవేంద్ర శెట్టి, కిలారి తిరుపతి నాయుడు, రఘురాం ముదిరాజ్, శ్రీనివాసులు రెడ్డి, పలువురు మాజీ ప్రెసిడెంట్లు మరియు ఏసీ స్టేడియం సభ్యులు పాల్గొని ఘనంగా నూతన కమిటీ నిర్వహించడం జరిగింది. అనంతరం అధ్యక్షులు ఎస్డి mother నేతాజీ సుబ్బారెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఇంట్లో ఒక లీడర్షిప్ అనమాట. దీన్ని మీరు సక్రమంగా అందరినీ కలుపుకుంటూ పోతూ లా- గతంలో చేసిన దానికంటే కూడా రాబోయే ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా చేస్తారని మనందరం ఆశిస్తూ మిమ్మల్ని ప్రెసిడెంట్గా పెట్టారు. అలాగే నేను అన్ని ఏ కార్యక్రమాలు చేయాలో ఇంటర్నేషనల్ ఆదేశ ప్రకారం నేను చేస్తానని చెప్పి ప్రమాణం చేస్తున్నానని చెప్పి.
వారు ఈ సంవత్సరం కూడా ఈ టీం కూడా అలాగనే చేసి రిపోర్ట్లు మటుకు కంపల్సరిగా వాళ్ళ మెడ మీద కూర్చొని ఈ సంవత్సరం కంపల్సరిగా రాయించి పంపే విధంగా ప్రయత్నం చేస్తాను. స్మైల్ వాకర్స్ రెండు వేల పద్నాలుగులో పదకొండు సంవత్సరాల కిందట ఏర్పడి అప్పటి నుంచి కూడా వాళ్ళు స్మైల్గా చిరునవ్వుతో ఎన్నో కార్యక్రమాలు చేసి మన స్టేడియంలో ఒక గుర్తింపు పొందారు. వాకర్ ఇంటర్నేషనల్లో కూడా గుర్తింపు పొందారు. గతంలో కూడా క్యాష్ అవార్డులు అవార్డులు ఎన్నో రావటం జరిగింది. ఈ అసోసియేషన్ నుంచి కూడా గవర్నర్గా ఒకరిని ఆ, తయారు చేసి పంపించినటువంటి అవకాశము రాఘవరెడ్డి గారిని. ఆయన ఎన్నో ఆర్సీగా ఇవన్నీ చేసి వాకర్ ఫౌండేషన్ ట్రస్ట్లో కూడా మెంబర్గా చేశారు. స్మైల్ వాకర్స్కి ఏమో గుర్తింపు ఉంది. ఈ సంవత్సరం కూడా న్యూ టీం బాగా చేస్తారని ఆశిస్తూ వారికి ఎప్పుడు ఏ సహాయ సహకారాలు కావాలన్నా వాళ్ళ వెనకాలే ఉండి అన్ని చూస్తానని తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్న స్మైల్ వాకర్స్ అసోసియేషన్ ప్రమాణ స్వీకారం వచ్చి ఇక్కడికి వచ్చాము. మరి గతంలో భక్తవత్సల రెడ్డి గారు స్మైల్ వాకర్స్ గత నాలుగు సంవత్సరాల నుంచి ప్రెసిడెంట్గా పనిచేశారు. పనిచేసి చాలా అద్భుతమైన కార్యక్రమాలు, రెడ్ క్రాస్లో ఉన్న ప్లాస్టిక్ సెంటర్ కానీ లేదా ప్రగతి చారిటీస్ కానీ ఇలాగ ఎక్కడ లేదా పేదలకు అవసరమో అక్కడ మేము సైతం ఉన్నట్టుగా మంచి సేవా కార్యక్రమం అందించారు. మరి అలాగా వాళ్ళందరినీ కూడా ఈరోజు వాకర్ వివిధ వాకర్స్ అసోసియేషన్ వచ్చిన అందరూ కూడా అభినందించారు. అలాగే చేయడం చాలా అభినందనీయం. అలాగా ఇప్పుడు కొత్తగా మదహార్ గారి టీం వచ్చింది. వాళ్ళు కూడా గతంలో చేసిన దానికంటే కూడా ఇంకా ఎక్కువగా చేస్తామని కూడా ఇప్పుడే ఆయన స్పీచ్లో తెలియజేశారు. అలా చేయాలని కూడా మేము తెలియ అందరూ తెలియజేస్తూ మరి భక్తవత్సల రెడ్డి గారు చేస్తున్న సేవలను అందరూ చాలామంది కొనియాడారు. అలాగే ప్రతి ఒక్క ప్రెసిడెంట్ కూడా పదవి తీసుకున్న ప్రతి వ్యక్తి కూడా అలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని వాళ్ళకి మిన్నగా ఎక్కువగా చేస్తారని చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ పాత టీంకు ధన్యవాదాలతోటి కొత్త టీంకు శుభాకాంక్షలతోటి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఈ స్మైల్ వాకర్స్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకొని ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసిన మిత్రులందరికీ, ప్రత్యేకంగా రాఘవరెడ్డి గారికి, రాజగోపాల్ రెడ్డి గారికి, అలాగే భక్తవత్సల రెడ్డి గారి మిగతా మిత్రులందరికీ చాలా రుణపడి ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో భక్తవత్సల రెడ్డి చాలా బాగా చేశారు అని చెప్పి చెప్తున్నారు. అయినా అంతకన్నా మించి చేయగలనని చెప్పేసి నాకు ఇది ఉంది. కాబట్టి ఇప్పటి నుంచి కాదు, చా నలభై సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను. ఈ ప్రోగ్రామ్ చేయడం నాకేం ఇది కాదు. కాబట్టి ఈ స్మైల్ వాకర్స్ ఖ్యాతిని పెంపొందుతానని చెప్పేసి కోరుకుంటూ, ఈ విధంగా ఇంతమంది వచ్చి నన్ను ఆశీర్వదించిన దానికి పేరు పేరున శిరస్సు వచ్చి శిరస్సు వంచి నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.